నా పేరు విజయమ్మ. నేను చీరాల విఠలనగర్ నుండి వచ్చాను. నా కుమారుడు సురేష్ బాబు అబ్బాయికి డెంగ్యూ జ్వరం వచ్చింది. డెంగ్యూ జ్వరం వస్తే నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను. హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడి నుంచి పెద్ద హాస్పిటల్ పంపించారు. అబ్బాయికి బాగా సీరియస్గా ఉంటే పెద్ద హాస్పిటల్ పంపించారు. పంపిస్తే అక్కడికి తీసుకెళ్ళాను. 4 రోజులైనా కానీ తగ్గలేదు. తగ్గకపోయేసరికి అబ్బాయికి లివర్ పసికిళ్ళు కూడా వచ్చేసింది. ఇంకా బాగా సీరియస్గా ఉన్నాడు. డాక్టరు ఎంతకాడికి ఏమంటున్నాడంటే, అమ్మ మీ అబ్బాయికి ఇన్ని రోజులనే తగ్గట్లేదు, మా కాడికి వచ్చిన వాళ్ళు 3 రోజులకే నయమై వెళ్ళిపోతారు, కానీ మీకు 5 రోజులైనా కానీ మీ అబ్బాయి పైకి లేవట్లేదు, ప్లేట్లు పడిపోయినాయి, మరి ఇట్లా ఉన్నాడు అని చెప్పి ఆయన చెబుతున్నాడు డాక్టర్ గారు. అయితే నేను అన్నాను, మరి ఏం చేయాలి ఏందని చెప్పేసి చాలా ఏడుస్తూ బాధపడుతున్నాను. అప్పుడు నాకు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకొని నాకు దేవుడు ఒక తలంపిచ్చాడు. సతీష్ పాల్ గారు అన్నయ్య క్యాలెండరు ఇంట్లో ఉంది. అయితే ఆ క్యాలెండర్లో ఫోన్ నెంబర్ ఉంది. అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకొని ఒకసారి మన పాస్టర్ అన్నయ్యకి ఫోన్ చేద్దామని చెప్పేసి ఆ నెంబర్ తీసుకొని హాస్పిటల్ కాడకు బయలుదేరితే అక్కడికి హాస్పిటల్కి అటు వాకిట్లో చేయి కాలు పెట్టినా లేదో మా కోడలు, అత్తమ్మ నీ కొడుక్కి బాగా అయింది, బాగున్నాడు, డాక్టర్ గారు వచ్చి చూసి ఏం పర్వాలేదమ్మా, బాగా అయింది, ఏం కాలేదు, మంచిగా ఉన్నాడని చెప్పింది. అయితే నేను వెళ్ళి అట చూసేసరికి అబ్బాయి లేచి తిరుగుతున్నాడు. తిరుగుతుంటే మన ప్రభా నీ చిత్తం, నేను అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకున్నందుకే ఇట్లా అయ్యిందంటే ఇంకా అన్నయ్య ప్రార్థన చేస్తే ఇంకా ఎంత గొప్ప మేలు కలుగుతుందోనని నేను మళ్ళీ వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి ఫస్ట్ అన్నయ్యకి, అన్నయ్య ఇట్లా అబ్బాయికి ఇట్లా డెంగ్యూ జ్వరం వచ్చింది, మరి నేను ఇట్లా ఫోన్ నెంబర్ తీసుకుని వచ్చాను, తీసుకొచ్చేసరికి పైకి లేచి తిరుగుతున్నాడు అన్నయ్య, ప్రార్థన చేయండి అన్నప్పుడు అన్నయ్య గ్లాస్తో వాటర్ తీసుకోమ్మా నేను ప్రార్థన చేస్తాను అన్నాడు. అయితే వాటర్ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు అన్నయ్య ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి అవి తాగించమ్మా, ఇంకా మంచి స్వస్థత కలుగుతుంది బాబుకి అని అన్నాడు. అప్పుడు నేను వాటర్ తీసుకొని ప్రార్థన చేసిన వాటరు తాపిచ్చాను. తాపించినాక ఇంకా అసలు ఏ అనారోగ్యం లేదు, బాగున్నాడు.